అందరికీ నమస్కారం. రామోజీరావు గారంటే మాకు దేవుళ్ళలాగా, మా కళాకారులందరికీ దేవుడు ఆయన. ఆయన ఈరోజు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ నిర్మించి ఆయన జ్ఞాపకాలుగా మిగిల్చి వెళ్ళిపోయారు. ఆయన్ని మా కడ ఊపిరుండే వరకు మర్చిపోలేము. తెలుగుకి ఎంతో వెలుగును తెచ్చి తెలుగంటే పంచ ప్రాణాలు పెట్టిన మా తెలుగువాడు రామోజీరావు గారు. మా తెలుగు ఆయన అని గర్వంగా చెప్పుకుంటాం. ప్రపంచంలో ఎన్ని భాషలున్నా తెలుగుకు గౌరవాన్ని తెచ్చిన మాకు తెలిసిన మొట్టమొదటి వ్యక్తి రామోజీరావు గారు. ఆయన వెళ్ళిపోయారనే దాన్ని మనసు జీర్ణించుకోలేకపోతుంది. ఆయన జ్ఞాపకాలన్నీ వదిలి వెళ్ళారు కాబట్టి ఇవి చెప్పుకుంటూ ఆయన ఇంకా ఉన్నారని చెప్పుకుంటూ బతికేస్తాం.